హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్నటి నుండి ఒకటే వర్షం అండి. ఈ వర్షానికి ఇంట్లో నుండి అయితే ఎవరం బయటకు వెళ్ళాం కదా. వేడివేడిగా onion pakodi చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి శనగపిండి, కారం, ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఓమ, ఆనియన్, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోండి. చక్కగా కలుపుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం అయితే ఉంటుంది కదా, దాన్ని మంచిగా పకోడీలా వేసుకోండి. పకోడీ మంచిగా రెండు వైపులా ఎర్రగా కాలనివ్వండి. కాలిన తర్వాత చక్కగా మంచిగా బయటికి తీసుకోండి. మొత్తం అంతా ప్రాసెస్ అంతే అండి. మంచిగా కాలిన తర్వాత బయటకు తీసేయడమే. తీసుకున్న తర్వాత మంచిగా వేడి వేడి చాయ్ పక్కన పెట్టుకొని పకోడీ తింటూ ఉంటే ఈ వాతావరణంలో చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాది చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.